జై శ్రీరామ్, జై గణేష, హర్ హర్ మహాదేవ శంభో శంకర, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. మన JAI HINDU BHAKTHI CHANNEL ప్రేక్షకులకు నమస్కారాలు. జై శ్రీరామ్. ఈరోజు మనము ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి ఇస్కాన్ దేవాలయానికి అయితే మనం వచ్చాం. అయితే ఇక్కడ ఇస్కాన్ దేవాలయంలో ఈరోజు శ్రీ ప్రణవానంద ప్రభుజీ గారి ప్రవచనాలు మరియు అన్నప్రసాద కూటమి అన్నదాన కార్యక్రమం వీరు నిర్వహిస్తున్నారని మనకు యూట్యూబ్ ద్వారా తెలిసి వారిని కాంటాక్ట్ చేసి కవర్ చేద్దామని వచ్చాము. ఆపు. ఇప్పుడు మనము ఏంటంటే ఇక్కడ జరిగేటువంటి కార్యక్రమాలు, ప్రవచనాలు కానివ్వండి, స్వామి ఆ ప్రణవానంద ప్రభుజీ గారు చెప్పేటువంటి మంచి మంచి విషయాలు, ఆధ్యాత్మిక విషయాలు, మనము ఏకాదశి ఉపవాసం ఎలా చేయాలి, మన జీవనం మనం పుట్టుక ఎలా పుట్టాము, మన జీవనాన్ని ఎలా సాగించాలి అనే దాని గురించి మనకు అన్ని ప్రవచనాల విధంగా చెప్తారు. మనం ఇప్పుడు ఉన్నటువంటి లొకేషన్ మాత్రం ఆదిలాబాద్ జిల్లా ఇస్కాన్ టెంపుల్. ఇది మనం ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ ఇస్కాన్ టెంపుల్ ఇక్కడ ఆల్రెడీ కడుతున్నారు. ఇదే ఇస్కాన్ టెంపుల్. ఇక్కడ ఆల్రెడీ పబ్లిక్ కూడా చాలామంది వస్తున్నారు. ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి మంచి గార్డెన్ ఏర్పాటు చేశారు. ఇక్కడ వన తోట, ఇందులో స్వామివారికి పూలు అన్ని మొక్కలు పెంచుతారు. ఇగో ఇక్కడ మనం ఇక్కడ చూస్తున్నటువంటిది ఇదే స్వామివారు ఉండి మనకు లైవ్లో కానీ ఆ వీడియోల ద్వారా మనకు అన్ని వీడియోలు మనం లైవ్లో చూస్తున్నాం చూడండి. అవన్నీ ఇక్కడి నుంచి స్వామివారు మనకు ప్రత్యక్షంగా చూపిస్తారు. ఇప్పుడు ఈ దారిలో మనకు ప్రవచనాలు అయితే చూపిస్తున్నారు. ఈ దారిలో ఇది స్వామివారి ఎదురుగానే బాలాజీ నివాస్ అని ఒక టెంపుల్ ఉంటుంది. ఇక్కడ మనం చూడొచ్చు. సో మీరు తప్పకుండా మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఖచ్చితంగా నేను చేసేటువంటి మంచి మంచి భక్తి వీడియోలు కవర్ చేసినందుకు మీరందరూ నన్ను ఇంకా ప్రోత్సహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీరామ్. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరి బోల్. హరే కృష్ణ హరే కృష్ణ. స్వాములు చూడండి, మనం అనుకున్న ఆలస్యం లేదు, ఇప్పుడే దిగినాము. ప్రభు వాళ్ళు ఇప్పుడు వచ్చారు, మన ప్రభు వాళ్ళు. హరే కృష్ణ ప్రభుజీ, హరే కృష్ణ ప్రభుజీ, హరే కృష్ణ హరే కృష్ణ ప్రభుజీ, హరే కృష్ణ కృష్ణ. ఇదే ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి స్వామివారిని ఒకసారి దర్శనం చేసుకుందాం. ఈ దర్శనం తర్వాత మనము స్వామివారి ప్రవచనాలు అయితే మనం కవర్ చేద్దాం. ఓకే, జై శ్రీరామ్. హరే కృష్ణ కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ హరే హరే.
రామ రామ హరే హరే. హరే కృష్ణ. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఆదిలాబాద్లో ఉన్నటువంటి శ్రీ ప్రణవానంద ప్రభుజీ వారి ఆశ్రమ సన్నిధిలో స్వామివారు ఉన్నారు. ఇక్కడ స్వామివారు అయితే బలరాముడు కృష్ణుని రూపంలో దర్శనమిస్తున్నారు. మనం ఇక్కడ చూడు, దామోదరుడు కూడా,
రాధాకృష్ణ.
రాధాకృష్ణులు కూడా. ఇక్కడ మనం ప్రభుజీని చూడొచ్చు, శ్రీల ప్రభుపాదాల వారు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
फंक्शन हॉल में प्रोग्राम चल रहा है, सभी नहीं खींचना चाहिए इधर उधर, इतना इतना कितना प्लेस है इधर ले ना।
కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ రామ హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే కృష్ణ. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ ప్రదేశము ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి ఇస్కాన్ దేవాలయం. ఈ దేవాలయంలో ఈరోజు స్వామివారి ప్రవచనాలు కార్యక్రమాలన్నీ నిర్వహిస్తున్నారు. అన్నకూట మహోత్సవం ఇదంతా చూడొచ్చు. ఇక్కడ పక్కనే పిల్లలు ఆడుకోవడానికి అయితే మంచి పార్క్ అయితే ఏర్పాటు చేశారు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ. ఇప్పుడు మన ప్రణవానంద ప్రభుజీ స్వామీజీ వారు మనకు ప్రవచనాలు ఇచ్చే ఒక మన రూమ్కి అయితే వెళ్దాం. మనం ఒకసారి చూద్దాం అక్కడ ఎట్లా ఉంటుంది అనేది. ఇక్కడైతే మనకు ఇక్కడ లోపల ప్రవేశం లేదని బోర్డు అయితే పెట్టారు. లోపల ఏంటంటే మనకు గో ఆహార సేవ మరియు గో జల సేవ అయితే లోపల ఏర్పాటు చేశారు. మనం ఇప్పుడు చూడొచ్చు ఇది. హరే కృష్ణ హరే కృష్ణ. ఇక్కడ మనం స్వామివారి లోపల వెళ్ళడానికి చూద్దాం ఒకసారి. అయితే ఇదంతా స్వామివారు ప్రతిరోజు ఇక్కడ ప్రవచనాలు చెప్తారన్నట్టు మనం చూడొచ్చు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఇక్కడ చూడొచ్చు మనం ప్రణవానంద ప్రభుజీ గారి మనం బట్టలు అయితే ఇక్కడ చూడొచ్చు. స్వామివారు స్నానం ఆచరించిన తర్వాత ఇక్కడ బట్టలు ఆరవేస్తారు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ప్రభుజీ ఇక్కడ మనం కూర్చొని ప్రవచనం చెప్తారు. ఇదే లొకేషన్, అది చూడొచ్చు మనం. స్వామివారి ఇప్పుడు గది మనం. హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ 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 హరే హరే.